నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం ఒక మహనీయ సాధన గురించి మాట్లాడుకుందాం. ఇది ఉదుంబర యక్షిణీ సాధన. ఇది దత్తాత్రేయ తంత్రంలో ఒక గొప్ప సాధనగా చెప్పబడింది. ఈ సాధనతో మనం విశేషమైన విద్యలను పొందవచ్చు. అందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను మీకు ఉదుంబర యక్షిణీ సాధన గురించి వివరిస్తాను. ఈ సాధనను మనం ఎలా చేయాలో, దాని ప్రాముఖ్యత ఏమిటి అనేది వివరంగా చూద్దాం. ఉదుంబర యక్షిణీ సాధన అనేది దత్తాత్రేయ తంత్రంలో ఉన్న ఒక శక్తివంతమైన సాధన. ఈ సాధనలో యక్షిణీ దేవతను ఆరాధించి విశేషమైన విద్యలను పొందవచ్చు. ఈ సాధనలో ఉపయోగించే మంత్రము ఇది: హ్రీం శ్రీం శ్రీం శారదాయే నమః. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. దాన్ని సక్రమంగా జపిస్తే మనం అనేక విద్యలను, జ్ఞానాన్ని పొందవచ్చు. సాధనకు ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను గమనించాలి. సాధకుడు ఏకాగ్రచిత్తంతో, నిర్మల మనస్సుతో ఉండాలి. అత్తి చెట్టు క్రింద కూర్చోవాలి. ప్రతిరోజు ఈ విధంగా 5000 పర్యాయములు జపించాలి. ఈ ప్రకారం 40 దినములు చేయాలి. ఈ మంత్రము అద్భుతమైన శక్తిని కలిగి ఉంచుతుంది. ఈ మంత్రమును ప్రతిరోజు 5000 పర్యాయములు జపిస్తే ఉదుంబర యక్షిని ప్రత్యక్షమై వేద వేదాంగ న్యాయ మీమాంసాది చతుర్దశ విద్యలను ప్రసాదిస్తుంది. ఉదుంబర యక్షిణీ సాధనలో తేనె మరియు పాయసము నివేదన ముఖ్యమైనవి. యక్షిణీ దేవతకు ఇవి చాలా ప్రియమైనవి. సరే స్నేహితులారా, ఈ విధంగా ఉదుంబర యక్షిణీ సాధన చేయవచ్చు. ఈ సాధన మనకు అనేక జ్ఞానాలు, విద్యలను ప్రసాదిస్తుంది. దత్తాత్రేయ తంత్రంలో చెప్పిన ఈ సాధనను సమర్పిత మనస్సుతో చేయండి. మీరు మా వీడియోను ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.